NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఇదే కొత్త ఛానల్ యోధా. ఏనా తిమ్మపన?
మొన్నటి రోజున ఎమ్మెల్యే దగ్గుబాటి గారు మున్సిపల్ కార్పొరేషన్ రావడం జరిగింది. గ్రీవెన్స్లో అక్కడ పాల్గొని అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడం కోసం రావడం చాలా సంతోషం, మంచిది. అక్కడ కొన్ని సమస్యలు కూడా ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. కార్మికులు అయితేనేమి, అదేవిధంగా రజక్ నగర్లో రిటైనింగ్ వాల్ సంబంధించిన సమస్యలు ఆయన దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. వచ్చి సమస్యలు తెలుసుకునేందుకు ముందుగా ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన వెళ్తూ వెళ్తూ వైఎస్ఆర్సీపీ పైన ఏదో ఒక విధంగా బురద జల్లలా బురద జల్లే విధంగా మాట్లాడి వెళ్ళడం జరిగింది. కోటి అరవై లక్షలతో పనిముట్లు అవినీతి జరిగింది. మేయర్ అనంత వెంకటరామిరెడ్డి గారు అవినీతి చేశారు, ఈ పనిముట్లలో బిల్లులు పెట్టుకొని డ్రా చేసుకున్నారు డబ్బులు అని చెప్పి ఏదో నోటికి వచ్చినట్లు చెప్తున్నారు ఆయన. అన్న దగ్గుబాటి అన్న గారు, అధికారం మీదుంది, అధికారులు అందరూ కూడా మీరు మీకు పిలిస్తేనే వస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఏ బిల్ అయినా కూడా రికార్డెడ్గా ఉంటుంది. ఫస్ట్ మీరు అవగాహన చేసుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. కరోనా సమయంలో అనేక పరికరాలు తీసుకురావడం జరిగింది. అప్పట్లో కాంపాక్టర్ బిన్స్ అయితేనేమి, వీల్ బ్యారోస్ కానివ్వండి, స్వీపింగ్ మిషన్ మెయింటెనెన్స్ కోసం కానివ్వండి, supply of supply and spraying of fogging and fogging liquids కానివ్వండి, delivery supply and delivery of sodium hydro chloride కానివ్వండి, బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి, లైమ్ కానివ్వండి, గ్లౌజెస్ కానివ్వండి, బ్రూమ్స్ కానివ్వండి, అనేక రకాలుగా పనిముట్లకు సంబంధించి అనేక పరికరాలు తీసుకొని కార్మికులు కార్మికులు కూడా అందజేయడం జరిగింది. ఎవరో చెప్తే మీరు మాటలు విని వాళ్ళ మాటలు తీసుకొని మీరు కోటి అరవై లక్షల రూపాయలు అవినీతి జరిగింది చెప్పడం ఎంతవరకు సబబని నేను తెలియజేస్తున్నాను. జూలై పది టెన్త్న కౌన్సిల్ సమావేశంలో మీరు కూడా పాల్గొనడం జరిగింది. ఆ రోజు కూడా మీరు చెప్పారు కోటి అరవై లక్షలతో అవినీతి జరిగిందని. ఏ విధంగా అంటారు? ఆ రోజే మేము చెప్పినాం. ఆ రోజే మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేము ఖండించడం జరిగింది.
మీదే అధికారం ఉంది, మీరే ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసినాక ఏమైనా ఆధారాలు ఉంటే మాట్లాడండి. మీరు ప్రతిసారి అవినీతి చేసినారు, అవినీతి చేసినారు. అనంత వెంకటరామిరెడ్డి గారి పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. మీరు నాలుగు సార్లు ఎంపీగా ఉన్నారాయన, ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. నలభై నలభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం రాజకీయాల్లో ఉండే కుటుంబం పైన మీరు ఇలా మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే దీంట్లోనే ఎవరైనా ఉంటారా? మీరు ఒకసారి ఆలోచించాలి అని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నారు.